హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ చూపెట్టాను కదండి, అవి తిరుమల హిల్స్ పూర్తిగా మంచు కప్పేసిందండి, అస్సలు కనపడట్లేదండి. రియల్గా కూడా మొన్న తిరుమలకి వెళ్ళొచ్చాను కదా నిన్ననే, చాలా చలిగా ఉందండి. అసలు అక్కడ మంచు కురుస్తూ ఉన్నట్లుగా బాగా తెలుస్తుంది. పక్క పక్క మనుషులకు కూడా అందరూ చలికి వణికిపోతున్నారు. స్వెటర్స్ మర్చిపోయి వచ్చిన వాళ్ళు, కొందరైతే ఫుల్ కవర్ రెయిన్ కోట్స్ వేసుకొని తిరుగుతున్నారు. ఇక్కడైతే మన గార్డెన్ చూడండి. నేనైతే తిరుమల విశేషాలు చెప్తూ మీతో మాట్లాడేస్తున్నాను. 2 రోజులు అసలు టెర్రస్ పైకి ఎక్కలేదండి. తిరుమలకి వెళ్ళే రోజు అంటే నిన్న మొన్న కూడా ఫుల్ వర్షం రేణిగుంటలో, తిరుపతిలో. ఇంక తిరుమలలో అయితే ఇంక చెప్పనవసరమే లేదు. ఆ వర్షంలో ఎలాగున్నారో ఏమో భక్తులైతే. మేము వెళ్ళినప్పటికైతే కొంచెం ఖాళీగానే అనిపించిందండి. ముందు రోజు అంటే మేము నిన్న దర్శనం అని మొన్న వెళ్ళాము. మొన్న అంటే సద్గురువారం రోజు కొంచెం తక్కువ ఉన్నారండి జనము. ఇంక శుక్రవారం మేము దర్శనం అయిపోయి రిటర్న్ అవుతూ ఉంటే ఎంతమంది జనాల్లో అసలు సందులేరు. ఇదిగోండి మన మొక్కలంతా చూడండి వర్షానికి ఎలాగ తయారైనాయో. పుదీనా అయితే బాగా వచ్చేసిందండి. ఇది ఒక వెరైటీ మందారం అండి, చూపెడుతూ ఉంటాను కదా మీకు. ఇది పెద్ద అబ్బాయి తెచ్చిపెట్టారండి, కింద ఉంది మన ఎంట్రన్స్లో, కింద గ్రౌండ్ ఫ్లోర్లో గుచ్చిపెట్టాడు అబ్బాయి. అంటే మా అబ్బాయి మొక్క తీసుకురారా మందార మొక్క అంటే ఇది తీసుకొచ్చినాడు. ఆ కొమ్మ ఇంచుకొని వచ్చి నేను ఇక్కడ పెట్టానండి, వచ్చేసింది. 2-3 దగ్గరలు పెట్టాను కానీ అది ఇంకా అన్నీ ఎందుకులే అనేసి తీసేసాను. నేను తీసేయడం కంటే ఇంటి పని జరుగుతుంది కదా, పక్కన బిల్డింగ్ కడుతూ ఉంటే ఆ మొక్కల సిమెంట్ అంతా పడి ఆ మొక్కలలో ఈ మొక్క కూడా పోయింది ఒక మొక్క. ఇదిగోండి ఇక్కడైతే ఉదయం ఉదయాన్నే బొరుగులు ఉప్మా చేస్తున్నానండి. నిన్న మొన్నంతా హడావిడి కదా, నిన్నైతే అక్కడే తిన్నాము తిరుమలలో. ఇంకా మొన్నైతే ఇంకా అస్సలు చలికి ఏం తినబుద్ధి కాలేదండి. గమ్మనే టిఫిన్ లైట్గా ఇడ్లీ తీసుకొని పడుకునేసాము, తీసుకొని తినేసి పడుకున్నాము. ఇంక మార్నింగ్ టిఫినే లేదండి మాకు, సారీ మర్చిపోయినా. ఒకేసారి మధ్యాహ్నం లంచే చేసామండి. ఉదయం క్యూలోకి వెళ్ళిపోయాము. ఇంక అంతే సంగతులు. వచ్చి త్వరగా 9:30కంతా అయిపోతుందిలే అమ్మ వచ్చేద్దాము అన్నాడు మా అబ్బాయి. ఇంక సరేలేని వెళ్ళాము. బో జనాలా అండి, అదేంటి VIP దర్శనం కన్నా అనుకున్నామే కానీ అసలు ఈసారి బాగా వెయిటింగ్ అండి. లోపల ఉన్న జనాలందరూ కూడా VIP దర్శనాలే, బ్రేక్ దర్శనము. ఇంక మూడో వాకిలి దగ్గరికి వెళ్ళొచ్చామండి. స్వామివారిని అయితే బాగా చూసామనే చెప్పాలి. ఇక్కడైతే చూడండి, బొరుగులు ఉప్మాకి నేను ఆనియన్స్ వేసానండి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసాను అందులో. దాని తర్వాత ఆనియన్స్ వేసి వేపాను. దాని తర్వాత శనక్కాయ పప్పులు వేసానండి. మర్చిపోయా, ఎలాగో ఏ పెట్టినవే కదా అని అందులో యాడ్ చేశాను. మా అబ్బాయికి శనక్కాయ పప్పులు వేస్తే ఇష్టం అండి ఫ్రై, అదే బొరుగులు ఉప్మాలో. ఇంకా వాడు ఇంట్లో ఉన్నాడు కదా, సెకండ్ సాటర్డే సండే 2 రోజులు ఇంట్లో ఉంటాడు. నిన్న అందుకే తిరుమలకి కూడా లీవ్ పెట్టేసి వచ్చేసాడు, ఒక 3 రోజులు కలిసి వస్తుందని. ఇక్కడైతే క్యారెట్ ఫ్రై చేసి క్యారెట్ వేసానండి, తురిమి పెట్టాను, అందులో వేసేస్తున్నాను, ఫ్రై అయిపోతుంది కదా అని. ఇంక క్యాబేజీ కూడా కొద్దిగా వేసానండి దీంట్లో, అది స్కిప్ చేశాను, మర్చిపోయా చెప్పడము. అదైతే ఉప్మాకి క్యాబేజీ నేను కట్ చేసుకున్న ఆనియన్స్ బదులు ఉప్మాకి క్యాబేజీ వేద్దామని అది ఇందులో కూడా కొద్దిగా యాడ్ చేశానండి. పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు, ఇదిగోండి కొత్తిమీర అయితే నిండుకుందండి. ఇంక ఈరోజు సాటర్డే కదా, వెళ్ళొస్తారు సంత. రేణిగుంటలో సాటర్డే సాటర్డే సంత జరుగుతుందండి. ఇక్కడైతే క్లైమేట్ మధ్యాహ్నం నుంచి మళ్ళా కూల్ అయిపోయింది. మధ్యాహ్నం వరకు ఎండ వచ్చింది, దాని తర్వాత మళ్ళా కూల్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళా వర్షం పడుతుందా ఏంటి చూడాలి. ఇదైతే ఆనియన్స్, క్యారెట్ అవన్నీ వేగిపోయిన తర్వాత ఇది ఉప్మా బొరుగులు తెమ్మంటే మా వారు తినే బొరుగులు తెచ్చారండి. మామూలుగా పూజలకి వాడతాం కదా, ఆ బొరుగులు తెచ్చారు. ఉప్పు ఎక్కువగా ఉంటుందండి వీటిల్లో. ఉప్మా బొరుగుల్లో అంటే ఉప్మాకి సపరేట్గా చేస్తారు కదా, అందులో ఉప్పు వేయరు, మనం వేసుకోవాలి ఉప్మాలో. ఇదైతే ఉప్మాకి కూరగాయలకు సరిపడినంత ఉప్పు వేస్తే సరిపోతుంది. బొరుగులు ఆల్రెడీ ఉప్మా బొరుగుల్లో ఉప్పు వేసి ఉంటారు కాబట్టి 2 వెరైటీలు చూసి వాడుకోవాలండి ఇవి. ఇంక చెప్పాను, ఇవి తెచ్చారు ఇవే చెయ్యి అన్నారు. అవి కొద్దిగా తడిసేసరికి అలాగ ముడుచుకుపోతున్నాయండి. ఉప్మా బొరుగులు తడిచినా కానీ మళ్ళీ మనం ఉప్మా చేసినప్పుడు అది పొడి పొడిగా వచ్చేస్తుంది, ఇలాగ రావట్లేదు ఇవి. ఇవైతే ఉప్మాలో కలిపేసానండి ఆ మసాలాలో ఈ బొరుగులు. ఇంక ఇందులో కొద్దిగా పుట్నాల పొడి వేస్తున్నానండి. పుట్నాలు వేరుశనగకాయల పప్పులు పొడి చేసి పెట్టుకొని ఉంటాను కదా, అది కొద్దిగా వేసా. పుట్నాల పొడి సపరేట్గా వేసి వేయమంటారు ఇంట్లో, ఇంక నాకు వేసే ఓపిక లేక వాళ్ళకి చూడలేదు కదా అని ఇలాగ చేశాను. కొన్ని పనులు ఇలా కూడా చేసేస్తుంటానండి. మళ్ళీ అది చేస్తానా కొద్దిగా మిగులుతుంది, మళ్ళీ అది వేరే డబ్బాలోకి వేసి పెట్టుకోవాలి. అలాగెందుకులే అంతా ఒకటే కదా, శనక్కాయ పప్పులు కూడా వేసాం కదా ఇందులోనే, అలాగే వేసేసాను. బాగానే వచ్చిందండి, టేస్ట్గా ఉంది. కాకపోతే మావాడు ఇదేంటి ఇలాగుంది, పొడి పొడిగా రావాలి కదా, ఇలాగొచ్చింది ఏంటి, ఇన్ని ప్రశ్నలు వేసాడు. ఏదో ఒకటి తినరా నాయన అని చెప్పి హడావిడి చేసేసాను. మర్చిపోయినట్టు తినేసినాడు కొద్దిగా. చాలండి, చేసిన వాటిల్లో పిల్లలు తిన్నారనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ తిన్నారంటే అందరికీ హ్యాపీ కదా, సంతోషం కదా. తినలేదంటే ఒక్కరు తినకపోయినా మనకు బాధగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. టమోటా పప్పు చేశాను నిన్న, అది అలాగే ఉంది. ఇంకా నిన్న మధ్యాహ్నం చేసిన టమోటా పప్పు, ఇంక ఇప్పుడు కాకరకాయ ఫ్రై అండి. ఈ కాకరకాయ ఫ్రై చేసేస్తే ఇంకా రైస్ పెట్టేస్తానండి. అదిగోండి పక్కన కుక్కర్ కనిపిస్తుంది కదా, అందులో రైస్ పెట్టేయాలి. ఇంక డీమార్ట్కి వెళ్ళొద్దాం అనుకుంటున్నానండి నేనైతే. సరుకులన్నీ కొన్ని నిండుకున్నాయి. డీమార్ట్కి వెళ్ళొచ్చామనుకోండి కొంచెం రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి అని నా అభిప్రాయము. మా వాళ్ళంటే ఒక్కొక్కసారి ఇక్కడ కూడా అంతే రేట్లు అంటారు. కాకపోతే లేడీస్ వెళ్ళామనుకోండి కొన్ని రాయం లిస్టులో మామూలుగా ఇక్కడైతే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి. డైరెక్ట్గా మనమే వెళ్ళిపోయామనుకోండి డీమార్ట్కి, తిరుపతిలో 2 డీమార్ట్లు ఉంటాయండి. అక్కడికి వెళ్ళిపోయామంటే మనకు కావాల్సినవి చూడంగానే అన్నీ ఉంటాయి కాబట్టి అక్కడే గుర్తొస్తాయి, తీసుకుంటాము. ఇక్కడైతే లిస్ట్ రాస్తాం, కొన్ని రాస్తాం, కొన్ని రాయము. అలాగని డీమార్ట్కి వెళ్ళాము. బాగానే తడిసి మోపిడయిందండి బిల్లు. ఇంకా అవంతా టైం వీలైతే వీడియో తీసి పెడతాను ఏమేమి తీసుకొచ్చాము ఏమి అని. ఇక్కడైతే కాకరకాయ వేసేసానండి. పచ్చిశనగపప్పు వేసాను కొద్దిగా, ఆవాలు జీలకర్ర వేసాను. అవి వేగిన తర్వాత కాకరకాయ వేసేసానండి. తిరుమలకి వెళ్ళే రోజు కట్ చేసి పెట్టాను ఫ్రిడ్జ్లో, ఇంకా అది అలాగే ఉండింది. ఇంకా పాడైపోతుంది అనేసి ఇంక ఈరోజు ఫ్రై చేసేస్తున్నానండి. ఇంక సరిపోతుంది కదా, పప్పు ఉంది, పెరుగు, ఈ కాకరకాయ ఫ్రై, ఇది సరిపోతుందిలే ఈ రోజుకి అనుకొని ఇలా చేస్తున్నాను. పర్టికులర్గా టేస్ట్గా ఉండాలంతే కానీ మా వాళ్ళకి అడ్జస్ట్ చేసుకుంటారండి. ఒక పూట రెండు పూటలు, ఒక్కొక్కసారి అడ్జస్ట్మెంట్ ఉండదు, చేయాల్సిందే అని కూర్చుంటారు. అలాంటప్పుడు చేసేయాల్సిందే తప్పకుండా. అలా ఉంటాయండి ఇంట్లో పిల్లలు కానీ మా వారు కానీ అది తినము అన్నారంటే ఇంకా తినరు అంతే. ఇంక నిన్న మొన్న హడావిడిగా అటు ఇటు తిరుగుతాను, అమ్మ అలసిపోయి ఉంటుంది కదా అనుకున్నాడో ఏమో మా వాడు గమ్ముగా తినేశాడు. ఇంకా మా వారు కూడా రాగి ముద్ద చేసి పెట్టలేదండి. వాళ్ళ డీమార్ట్కి వెళ్ళొచ్చామా, లేట్ అయిపోయింది. సరే ఇంకా రైసే తినేద్దాంలే అని అందరం రైసే తినేసామండి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి 4:30 అవుతుంది టైము. బాగా ఒళ్ళు అలసిపోతుందండి. ఇంక వాడికి బాబుకి లీవ్ ఉన్నప్పుడే కదా అన్నీ చూసుకోవాలి అన్నట్టుగా ఈరోజు వెళ్ళొచ్చేసాము. ఇంకా రేపటి ప్రోగ్రామ్ ఏం పడుతుందో ఏమో చూసుకోవాలండి. ఒక్కొక్కసారి అనుకోకుండా కొన్ని ప్రోగ్రామ్స్ వచ్చేస్తూ ఉంటాయి. నాకైతే హెల్త్ బాగా ప్రాబ్లం చేసేట్టుగానే ఉందండి. కాకపోతే సరుకులు ఉండాలి ఇంట్లో అన్నీ అనేసి వెళ్ళి రావడమే అవుతోంది. డీమార్ట్ కూడా సరుకులు లేకపోతే తడుముకున్నట్టు ఉంటుందండి. కొన్ని వస్తువులు ఉన్నా కానీ మనకు అవసరం పడే వస్తువులు లేనప్పుడు చాలా ఇబ్బంది. ఇక్కడ చూడండి, కాకరకాయ ఫ్రై అయిపోయింది. కారం పొడి, పుట్నాల పొడి వేసేసాను కదా, అదైతే రెడీ అయిపోయింది. తిరుమలలో వచ్చేటప్పుడు దృశ్యం అండి. ఏమండి, ఎంత సౌండ్ అండి, నీళ్ళు వర్షం పడింది కదా, అక్కడ కొండలపై నుంచి నీళ్ళు చూడండి ఎంత ఇదిగా జాలువారుతున్నాయంటే పెద్ద తుఫోని సౌండ్ అండి. ఆ సౌండ్ కట్ చేశాను నేను. అదిగోండి చూసారా, మనుషులు కూడా అక్కడికి వెళ్ళారంటే ఇంక ప్రాణాలు పోవడం. ఎంత స్పీడ్గా పడుతున్నాయండి నీళ్ళు, ఎంత స్పీడ్గా వస్తున్నాయో చూడండి. చాలా అద్భుతంగా ఉంది దృశ్యం.